పార్టీని వాడుకుని పదవులు అనుభవించి డబ్బు సంపాదించుకున్న నాయకులు మోసం చేసి వెళ్లిపోయినా మేమేనాడు బాధపడలేదు అయినా మేము ఎవరు ప్రాణాలకు లెక్క చేయకుండా మా మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా మమ్మల్ని వేధించినా సరే భయపడకుండా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళం అటువంటి నాయకుల్ని కార్యకర్తలందరినీ కూడా మోసం చేసి ఈ రోజున ఇప్పుడున్నటువంటి నాయకత్వం ముఖ్యంగా షర్మిల రాహుల్ గాంధీ గారి మాట కోసం ఆమెను గౌరవించి అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వీధి పాలు చేసి టికెట్లు ఇవ్వకుండా సరైన పనిచేసిన వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా కష్టకాలంలో జెండా మోసిన వాళ్ళకి ఎవరికి అండగా లేకుండా పార్టీ ఫండ్ పంపిస్తే అన్నిటినీ కూడా దాచుకుని అభ్యర్థుల్ని అందరినీ కూడా గాలి కొదిలేసినటువంటి పరిస్థితులు రాష్ట్ర అందరూ ఫోన్లు చేసి కృంగిపోయి బాధపడతా ఉంటే పది సంవత్సరాల నుంచి నర రూప రాక్షసుల పైన యుద్ధం చేసినటువంటి దాన్ని నేను కంట తడి పెట్టుకోలేదు కానీ ఈ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని రాజశేఖర్ రెడ్డి కడుపును తప్పబట్టి కాంగ్రెస్ పార్టీని ద్రోహం చేసి కార్యకర్తలకి నమ్మక ద్రోహం చేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది వీళ్ళందరూ ఏం పాపం చేశారు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అన్ని గాలికి వదిలేసి కుటుంబాల్ని వదిలేసి రాహుల్ గాంధీ గారు లాంటి వ్యక్తి ప్రాణత్యాగాలు చేసినటువంటి కుటుంబం ప్రాణాలు పోతాయని తెలిసి కూడా భారత్ జోడో యాత్ర భారత్ న్యాయ యాత్ర చేస్తే నేను కూడా ఆయనతో పాటు కలిసి భారతదేశం అంతా కూడా నడిస్తే మేమందరం కూడా ఈ రోజున ఈ విధంగా మమ్మల్ని క్షోభ పెట్టి ఏమి సాధిస్తూ ఉందో కేవలం డబ్బులే ఎజెండాగా పెట్టుకుందో కేవలం ఒక కక్షపూరితమైనటువంటి చర్యకు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వచ్చిందో మాకెవరికీ అర్థం కావట్లా దీనికి సమాధానం చెప్పాలి నిజంగా నేను ఈ రోజున చాలా ఉన్నతమైనటువంటి పదవులో ఉన్నా నేను ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి జిల్లాల్లో నాకు పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులకి కార్యకర్తలకి నేను న్యాయం చేయలేకపోయాను ప్రతిరోజు వాళ్ళతో పనిచేయించుకున్నా కేసులు పెట్టించుకున్నారు అందరూ కూడా వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చే విషయంలో ఎంతమంది పెద్దలతో మాట్లాడినా షర్బిలతో మాట్లాడినా మాణిక్యం మాట్లాడిన సిడబ్ల్యూసీ మెంబర్లు ఐదుగురు ఉన్నారు ఇంకా పార్టీ పెద్దలు కేంద్ర మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు మాజీ రాష్ట్ర మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ ఫోన్లు చేసి సార్ వాళ్ళందరికీ న్యాయం చేయాలి అంటే ఒక్కళ్ళు కూడా పట్టించుకోకుండా ఈ విధంగా క్యాడర్ను మొత్తం గాలి కొదిలేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది నేను మనస్తాపం చెంది నేను రాష్ట్రానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న పదవికి కూడా నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఈ బాధ్యత వహిస్తూ నేను పార్టీ కి న్యాయం చేయలేకపోయాను నేను ఎవరికి కూడా నేను అండగా నిలబడలేకపోయాను ఎలక్షన్ టైంలో నేను సిద్ధంగా ఉన్నాను ఇంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి నమ్మం చేసినటువంటి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నటువంటి షర్మిల బాధ్యత వహించి రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం పార్టీ కార్యకర్త అభ్యర్థులు ఎవరికి కూడా సకాలంలో జెండాలు కానీ మెటీరియల్ కానీ అందించలేదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చూసాం ఎందుకంటే దారుణమైనటువంటి పరిస్థితులు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర తర్వాత విపరీతమైన గ్రాఫ్ పెరిగిపోయి ఈ రోజున భారతదేశంలో రాహుల్ గాంధీ గారు ఒక్క మగాడు ధైర్యంగా నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నిలబడితే చాలా గౌరవంగా ప్రతిపక్షంగా చాలా బలమైనటువంటి ప్రతిపక్షంగా ఈ రోజున ధీటుగా సీట్లు వచ్చినటువంటి సందర్భం చూస్తున్నాం కానీ సొంత కార్యకర్తలకి నాయకుల్ని మనం ఈ రోజున ఈ విధంగా వేధించి క్షోభకు గురి చేసి ఎంత సాధిస్తామో ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వమే సమాధానం చెప్పాలి పైగా పార్టీ ఫండ్ వస్తే దాన్ని కూడా ఏ ఒక్క అభ్యర్థికి కూడా పేదవాళ్ళు ఉన్నారండి కాంగ్రెస్ పార్టీలో కుటుంబానికి ఖర్చు పెట్టి పిల్లల కోసం ఖర్చు పెట్టవలసినటువంటి డబ్బులను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కోసం ఖర్చు పెట్టారు కేసులు పెట్టించుకున్నారు వేధించబడ్డారు అటువంటి వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కేవలం పెద్ద పెద్ద నాయకులకు మాత్రమే ఫండ్ ఇచ్చిందంట అంటే వాళ్ళు ఢిల్లీ వెళ్ళి ఏమో భజన చేయటం కోసమా ఎవరు ప్రశ్నించకుండా ఉండటం కోసమా కార్యకర్తలు ఈ విధంగా అన్యాయం చేసి వదిలిపారేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం అందుకే నేను చాలా మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నాను ఎవరికి చెప్పుకోలేక ఈ రోజున అందరూ వచ్చి రాష్ట్ర రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటామని చెప్పి అందరూ నిర్ణయం తీసుకుంటే టికెట్లప్పుడు స్పందించినటువంటి నాయకులు పార్టీ ఫండ్ వస్తే పార్టీ కాడ పార్టీ అభ్యర్థులకి డబ్బులు పంపించడానికి సమాధానం చెప్పినటువంటి వాళ్ళు పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఇక్కడికి రాకుండా బెదిరిస్తూ ఉన్నారు నాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి షర్మిల పేరు చెప్పి బెదిరిస్తూ ఉన్నారు ఏంటి నువ్వు మీటింగ్కి హాజరవుతున్నావంట అందరూ రమ్మంటే వస్తున్నావంట నీ అంత చూస్తామని చెప్పి నాతో పాటు నాతో పాటు ఉండే ఇద్దరు వ్యక్తులకు ఫోన్ చేసి మీ అంతు చూస్తామని చెప్పి బెదిరిస్తా ఇవాళ రోజున వైఎస్ షర్మిలారెడ్డి పేరు చెప్పి నన్ను కూడా బెదిరించే పరిస్థితికి దిగజారినటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం కానీ తగ్గేది లేదు భయపడలేదు నేను ఆఫ్టర్ ఆల్ మీరెంత పార్టీ కార్యకర్తలకి నాయకులకి అండగా నిలబడతాను ఏం జరిగినా సరే దాన్ని ఎదుర్కోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను